హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Narsimha truck and vlogs. ఎండ అయితే దంచి కొడుతుంది, ఎండకైతే వశం అయితే లేదు. ఇగో cool drinks అయితే కొనుక్కొచ్చుకున్నా, బాగా దూపు అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఇక్కడ ఇబ్రాహీంపట్నం దాటి మాల్ దగ్గర అయితే ఉన్నా. నేనైతే ఇప్పుడు నేను ఇక్కడ మాచర్లకు వెళ్తున్నా. ఫస్ట్ సైడ్ అయితే మాచర్లకు, మాచర్ల తర్వాత రేపు పొద్దున అయితే నెల్లూరు అయితే అన్లోడ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, మేము నెల్లూరు అయితే వెళ్తున్నా ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇక్కడ మాల్ దగ్గర అయితే ఉన్నా. రేపైతే నెల్లూరులో అన్లోడ్ చేస్తా. ఈరోజు సాయంత్రం మాచర్లో అన్లోడ్ చేసి రేపు పొద్దున కల్లా నెల్లూరు వెళ్ళిపోతా. నేను వేసుకెళ్ళేది అయితే మన ఈ ఆచార్య సామాన్లు ఉంది కదా, లాస్ట్ టైం నెల్లూరు కిరాయి పెట్టాను కదా వ్లాగు, అదే వీడియో సంబంధించిన కంపెనీ అనమాట ఇది. ఆ కంపెనీ నుంచే తీసుకెళ్తున్నా ఇప్పుడైతే లోడ్ వేసుకొని. ఓకేనా మరి, బాయ్ మరి.